మిథున విషయంలో ఒక పెద్ద ట్విస్ట్. మిథున అంటే ఏంటో ఇంట్లో అందరికీ అర్థమైంది. మామూలుగా తెలిసినా కూడా ఒక్క రీజన్‌తో దేవాని స్టేషన్‌లో పెట్టించింది అన్న ఒక రీజన్‌తో ఆల్మోస్ట్ ఇంట్లో అందరూ వ్యతిరేకంగా మారారు. ఒక ప్రమోదిని తప్ప, సత్యమూర్తి తప్ప. అయితే ప్రమోది కారణంగానే ఇప్పుడు ఇంట్లో అందరికి కూడా నిజం తెలిసింది. అయితే మిథునని యాక్సెప్ట్ చేస్తారనమాట శారదమ్మ కూడా. దేవాకి హారతి ఇచ్చి ఇంట్లోకి తీసుకురమ్మా అని చెప్తుంది. ఇక దేవాని ఇంట్లోకి తీసుకుని వచ్చిన తర్వాత మిథున స్నానం చేసి వచ్చి తల తుడుచుకుంటూ ఉంటే అద్దం దగ్గర వెనకాల ఏమో దేవా కనిపిస్తూ ఉంటాడు మిర్రర్‌లోంచి. దేవా కూర్చొని ఉంటాడు. మిథున అలా స్నానం చేసొచ్చి తడి జుట్టుని తలార్చుకుంటూ ఉంటే దేవ వెనకాల నుంచి చూస్తూ ఉంటాడనమాట. ఆ సీన్ కాస్త మిథున మిర్రర్‌లోంచి చూస్తూ ఉంటుంది. ఇంకా చూడకూడని ప్లేస్‌లో అంటే భర్తగా చూడొచ్చు. ఆ ప్లేస్‌లో దేవ అయితే చూస్తూ ఉంటాడనమాట మిథునని. చూపు తిప్పుకోలేకపోతూ ఉంటాడు. మిథునేమో ఏం చేస్తున్నాడు మిస్టర్ భర్త గారు అనుకుంటూ చూస్తూ ఉంటుంది. దేవా చాలా ఇబ్బంది పడుతూ చూడాలా వద్దా అన్నట్టుగా తొంగి తొంగి అంటే దొంగ చూపులు చూస్తూ ఉంటాడనమాట. మిథునేవా గమనించి ఏం చేస్తున్నావు నువ్వు? అంత దూరంగా ఉండకపోతే ఏమి దగ్గరకొచ్చి చూడొచ్చు కదా అంటే, ఏయ్! ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేనేం చూస్తున్నాను? ఎందుకలా అంటున్నావు? పోనీ నన్నే రమ్మంటావా అని మిథున అడుగుతుంది. నువ్వెక్కడికొస్తావు? ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అని కొంచెం ప్రౌడ్‌గా అంటే పొగరుగా మాట్లాడతాడనమాట. అప్పుడు మిథున ఉండి ఎందుకు ఇంత కష్టపడుతున్నావు? నీలో ఉన్న భర్త త్వరలోనే బయటకు వచ్చేస్తాడులే నాకు అర్థమవుతుంది అన్నట్టు చెప్తే, భర్త లేదు ఏమీ లేదు. నిన్ను నీ భార్యగా అంగీకరించడం లేదు తెలుసా అంటూ మాట్లాడతాడు. ఇంక మిథున నాకు తెలుసులే ఇంక చాలు స్వాతిముత్యం యాక్టింగ్‌లని. ఇక తర్వాత రోజు ఇద్దరు కలిసి గుడికి వెళ్తారనమాట. ఈరోజు ప్రోమోలో. ఆ గుడిలో మెట్లన్నిటికీ పసుపు కుంకుమ పెడుతూ ఉంటారు. దేవా మిథున ఇద్దరు కలిసి. అయితే ఈ ప్రపంచంలో అన్నిటికన్నా పెద్ద కష్టమేంటో తెలుసా? ఎంత పెద్ద బాధో తెలుసా? అని తను మిథున అడుగుతూ ఉంటే ఏంటది అంటాడు. మనసులో ప్రేమను ఉంచుకొని కూడా బయట పెట్టకపోవడం, బయటకు చూపించకపోవడమే తెలుసా అని మిథున అడిగితే ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తాడనమాట. అయితే మిథున చేపట్టుకొని కూర్చో అంటుంది. ఎన్ని రోజులు ఇలా మనసులో దాచుకుంటావు అన్నట్టుగా అడుగుతుందనమాట. వెళ్ళనివ్వదు. చేయి పట్టుకునే ఉంటుంది. అలా అని దేవ ఆ చేయి విదిలించుకొని వెళ్ళిపోతాడంటే విదిలించుకొని వెళ్ళడనమాట. ఆ చేయి కూడా అలాగే ఇచ్చే ఉంటాడు. మొత్తానికి దేవ, మిథున ఇద్దరు మంచి